Welcome to KTV. మీరు చూస్తున్నది డిబేట్ విత్ బిఎస్ఆర్. ఈ కార్యక్రమంలో ఇవాల్టి అంశం అర్హత పరీక్షపై అయ్యవార్ల ఆందోళన. ఈ అంశంపై మనతో పాటు చర్చించడానికి STU వైఎస్ఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి నర్రెడ్డి సంగమేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు మాదాల విజయ్ కుమార్ గారు, నోబెల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కొండూరు శ్రీనివాసరాజు గారు, రాష్ట్ర భాషోపాధ్యాయ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎల్టిఏ రాష్ట్ర అధ్యక్షులు అంకాల్ కొండయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్ అందరికీ.
నమస్కారం సార్.
శ్రీనాథ్ గారు నమస్కారం.
నమస్తే నమస్తే.
అయ్యవార్లకు కూడా అర్హత పరీక్షకు సంబంధించి సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత చాలా మంది ఉపాధ్యాయులలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే దాదాపు 2 దశాబ్దాల పైగా ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉంది, అనేక మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దిన తర్వాత కూడా మేము ఈరోజు అర్హత పరీక్ష రాయాలా అన్నటువంటిది ఒక ప్రశ్నగా వినిపిస్తుంటే, మరొక వైపు విద్యార్థులు కూడా 2 మాసాలలో దానికి సంబంధించినటువంటి సిలబస్ అయిపోజేసుకొని స్టడీస్కి వెళ్ళాల్సినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అటు విద్యార్థులకు ఇటు ఉపాధ్యాయులకు కొంత సంకట పరిస్థితిగా ఉన్నటువంటి ఈ సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి తీర్పుపై ఉపాధ్యాయులకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మీరు STU నుంచి సంగమేశ్వర రెడ్డి గారు దీన్ని ఎలా చూడాలంటారు సార్?
నమస్కారం శ్రీనాథ్ గారు. ప్రధానంగా దాదాపు 25 నుంచి 25 సంవత్సరాలు, కొంతమందికి 30 సంవత్సరాలు సర్వీస్ ఉన్నప్పటికీ కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చిందని చెప్పేసి ఉపాధ్యాయుల యొక్క అనుభవాన్ని అంతకు మించిన అర్హత లేదు. వాస్తవంగా చెప్పాలంటే అనుభవానికి మించిన అర్హత లేదు. 30 ఏళ్ళ నుంచి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతుంటే ఈరోజు నీకు అర్హత లేదు, మళ్ళీ నువ్వు ఒక పరీక్ష రాసి మళ్ళీ నువ్వు అర్హతా పరీక్షలు పాస్ అయి ఉపాధ్యాయుడిగా నిరూపించుకోవడం అనేది హాస్యాస్పదం. దీనికి ఇలాంటి తీర్పులు ఏవైతే వెలువడ్డాయో ఆ తీర్పులకు సంబంధించి తప్పకుండా రివ్యూ పిటిషన్లు వేయాలా, ప్రభుత్వాలు కూడా సీనియర్ టీచర్లకు అండగా నిలబడాలా. ఎందుకంటే ఏదో ఒక రాష్ట్రంలో ప్రధానంగా ఈ ఎయిడెడ్ సంస్థల నుంచి ఒక సమస్య వచ్చింది. అంటే ప్రధానంగా సెంట్రల్లో 2 సంస్థలు ఉన్నాయి, ఎన్సీఈఆర్టీ అండ్ ఎన్సిటిఈ. ఒకటేమో సిలబస్ను రూపొందిస్తుంది, రెండోదేమో కాలేజీలు, బీఈడి కాలేజీలు, డిఎడ్ కాలేజీలు, వాటి అడ్మిషన్స్ ఇవన్నీ ఎన్సిటిఈ చూస్తుంది. అంటే భారతదేశంలో ఒక విద్యా ప్రమాణాలు పెంచాలనే ఉద్దేశంతో ఎన్సిటిఈ, ఎన్సీఈఆర్టీ గైడ్ లైన్స్ చేసి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2019 అప్పుడు యూపీఏ గవర్నమెంట్లో వచ్చింది. అది 2010 ఏప్రిల్ నుంచి ఇంప్లిమెంట్ అయింది.
కానీ అందులో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో ఈ ఎన్సిటిఈ సూచించిన మేరకు కొంతమంది భారతదేశంలో బిఈడి చేసిన తర్వాత, డిఎడ్ చేసిన తర్వాత 5-6 సంవత్సరాలకు, కొంతమందికి 10 సంవత్సరాలకు ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తున్నారు. కాంపిటేటివ్ టెస్ట్లో తర్వాత 10 ఏళ్ల తర్వాత ఉద్యోగం వస్తుంది, టీచర్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత. వీళ్లకు ఈలోపు వాళ్ళను ఎడ్యుకేషన్ స్కిల్స్, వాళ్ళ టీచింగ్ స్కిల్స్ ఏమైనా డెవలప్ అయినా లేదా అనేది తెలుసుకోవడం కోసం ఒక టెట్ పరీక్ష నిర్వహించాలని చెప్పేసి ఎన్సిటి సూచించడంతోనే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ లో 23వ సెక్షన్లో సబ్ సెక్షన్ 1లో వాళ్ళు దాన్ని చట్టంలో చేర్చి 2010 ఆగస్టు 23 నుంచి అప్పటి నుంచి ఎవరైతే ఈ దేశంలో ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తారో వాళ్లకు మాత్రమే టెట్ ఎలిజిబిలిటీ టెస్ట్గా తీసుకోవాలని చెప్పేసి ఎన్సిటిఈ చెప్పింది. చట్టంలో చేర్చారు, క్యాబినెట్ ఆమోదం పొందింది, పార్లమెంట్ ఆమోదం పొందింది, చట్టమై కూర్చుంది, రాష్ట్రాలకు వచ్చింది. కానీ మహారాష్ట్రలో, అలాగే తమిళనాడులో, అలాగే గుజరాత్లో కొన్ని మైనారిటీ సంస్థలు, ఇప్పుడు అంజుమన్ కావచ్చు, ఆర్సీఎం కావచ్చు, సిఎంసి కావచ్చు, ఇలాంటి కొన్ని మైనారిటీ సంస్థలు ఏమైనాయంటే ఎయిడెడ్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా నియామకాలు చేసుకోవాలని చూసాయి, ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాయి. అంటే వాళ్ళు స్వతహాగా నియామకాలు చేసుకొని శాలరీస్ కోసం, బడ్జెట్ కోసం గవర్నమెంట్కి వాళ్ళు బిల్లు పెట్టినప్పుడు అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు విద్య ఉమ్మడి జాబితాలో ఉంది కాబట్టి మనకు చట్టంలో ఉండేదాని ప్రకారంగా 2010 ఆగస్టు తర్వాత ఎవరైతే వృత్తిలోకి వస్తున్నారో వీళ్ళందరూ టెట్ పాస్ అయ్యారు లేదా, సో వీళ్ళు పాస్ కాలేదు కాబట్టి వీళ్లకు బడ్జెట్ ఇవ్వడం కుదరదని చెప్పేసి ప్రత్యేకంగా మహారాష్ట్ర గవర్నమెంట్ ఆ అంజుమన్ అనే ఒక సంస్థ అపాయింట్ చేసుకున్న మొత్తం అందరి టీచర్స్ యొక్క నియామకాలు చెల్లవని చెప్పేసి వెనక్కి కొట్టింది బిల్లు. వాళ్ళు వెంటనే మహారాష్ట్ర హైకోర్టు పోయారు. ఆర్టికల్ 30 ప్రకారంగా మైనారిటీ సంస్థలకు ఒక వెసులుబాటు ఉందని చెప్పేసి మహారాష్ట్ర హైకోర్టు వాళ్ళకు అనుకూలంగా, ఎయిడెడ్ సంస్థకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం, వెంటనే మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా చట్టంలో ఒక అంశం ఉండగా మీరు ఎలా దాన్ని కొట్టేస్తారని చెప్పేసి సుప్రీంకోర్టు గడప దొక్కడం, దేశంలో చాలా రాష్ట్రాల్లో ఈ వివాదం ఉండడం, అన్ని కేసులను ఒక కేసుగా తీసుకోవడం, 1385 కేసుగా సెప్టెంబర్ 1 తారీఖున విచారించి 2009 ఆర్టీ యాక్ట్ 2009 చట్టంలో ఉండే ఆ 23వ సెక్షన్లో సబ్ సెక్షన్ 1 ప్రకారంగా వీళ్ళు అందరూ టెట్ పాస్ అవ్వాలి, మీకు ఆర్టికల్ 30ని అడ్డం పెట్టుకొని మీరు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి సుప్రీంకోర్టు చెబుతూనే, సుప్రీంకోర్టు నాకు తెలిసి చట్టంలో లేని పాయింట్ని కూడా ముందుకు తీసుకొచ్చింది. అంటే 2010 ఆగస్టు 23 తర్వాత వాళ్ళకంటే ఓకే, అంత ముందు నియమితులైన ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా వీళ్ళు కూడా టెట్ పాస్ కావాలని చెప్పేసి తీర్పు చెప్పింది. ఈ తీర్పుకు చట్టంలో స్థానం లేదు, ఈ తీర్పుకు చట్టంలో పాయింట్ లేదు.
ఆ పాయింట్ ఎన్సిటిఈ చేర్చిన పాయింట్ చట్టంలో లేదు, కానీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అందుకే గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రివ్యూ పిటిషన్ వేసి ఆ తీర్పు పైన దిశ ధర్మాసనం ఏదైతే ఇచ్చిందో ఆ తీర్పు పైన ఎగ్జామిన్ చేయవలసిందిగా దాదాపు ఇప్పటికే 18 సంస్థలు, కొన్ని రాష్ట్రాలు, కొన్ని అంటే STU అనుబంధ ఏఐఎస్టిఎఫ్ కత్తి నరసింహారెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గా స్టేట్ లో ఉన్నాడు, వాళ్ళతో కలిపి కూడా మేము ఒక పిటిషన్ కూడా వేయడం జరిగింది. సో నవంబర్ 14వ తారీఖు I think అది వాయిదా, నవంబర్ నెలకు మళ్ళీ వాయిదా పడింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉపాధ్యాయులకు అండగా ఉండాలా, సీనియర్లకు అండగా ఉండాలా. ఈరోజు 36 జీవో ఇచ్చారు. ఏ విధంగా ఉపాధ్యాయులు ఒకవైపు చదువు చెప్పాలా, 10th class exams వస్తున్నాయి, మరొక వైపు 25 ఏళ్ళు 30 ఏళ్ళు సర్వీస్ ఉంది, పిల్లల పెళ్లిళ్ళు, వృద్ధాప్యము, ఈ టైంలో మళ్ళీ మళ్ళీ చదువుకొని ఒకవైపు చదువుకోవాలా, మరొక వైపు చదువు చెప్పాలా. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ టెట్ పాస్ కావాలా. 2 ఏళ్ళు గడువు పెట్టింది సుప్రీంకోర్టు, 27 సెప్టెంబర్ వరకు గడువు పెట్టింది. 5 సంవత్సరాల్లో రిటైర్డ్ అయ్యే వాళ్ళకు ఎగ్జామ్షన్ ఇచ్చింది. మరి ఈ క్రమంలో మేము కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మీరు కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంలో అతిపెద్ద party, supported party Telugu Desam party. మరి ప్రధానంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే ముందు రివ్యూ పిటిషన్ దయచేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయాలా, నెంబర్ 1. నెంబర్ 2, పార్లమెంటులో 23వ సెక్షన్ సవరణ కోసం, ఈ ఆర్టీ యాక్ట్లో 23వ సెక్షన్ సవరణ కోసము ఖచ్చితంగా ఆ చట్ట సవరణ కోసము ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలా, ఎంపీలు కృషి చేయాలా. ఆ దిశగా మేము కూడా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘ పక్షాన త్వరలో ఎమ్మెల్యేలను, ఎంపీలను కూడా కలవబోతున్నాం.
ఉపాధ్యాయులు ఉద్యోగం నుంచి ఉద్యమాల వైపు మరలడానికి ఇది ఒక మళ్ళీ ఒక అంశంగా తయారైనట్లు కనిపిస్తా ఉంది.
మీరు ఇందాక ఒక మాట చెప్పారు శ్రీనాథ్ గారు,
చెప్పండి.
గుప్పెట్లో ఉపాధ్యాయులను గుప్పెట్లో పెట్టుకోవడానికి జీవో నెంబర్ 36 వదిలేరా అన్నారు. నిప్పును గుప్పెట్లో ఎవరు పట్టుకోలేరు. నిప్పును ఉపాధ్యాయుల యొక్క ఉద్యమం ఒక నిప్పు లాంటిది. ఉపాధ్యాయుల యొక్క ఉద్యమం ఎలాంటిదో గతంలో బిఆర్డిఎస్ రోడ్డు ఉద్యమం 2022లో గత ప్రభుత్వం రుచి చూసింది.
అంటే ఆ ప్రయత్నం జరుగుతుంది నా ఉద్దేశం.
ఈ ప్రభుత్వం కూడా కోరుకుంటే ఖచ్చితంగా అలాంటి బిఆర్డిఎస్ ఉద్యమానికి ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు సిద్ధంగా ఉన్నారు. ఆర్థిక బకాయిల విషయంలో, పిఆర్సి విషయంలో, డిఏల విషయంలో ఇప్పటికే విసిగి వేసారిపోయి ఉన్నారు. రాజకీయ లబ్ధి కోసం ఆ రోజు ఎన్నికల్లో హామీలు ఇచ్చి రాజకీయ లబ్ధి పొందిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వెల్ఫేర్ స్కీమ్స్ పేరుతో ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులకు పిఆర్సి 12వ పిఆర్సి ఇప్పుడు 27, 26 నెలలైంది. ఇప్పటికీ ఇంతవరకు కూడా 12వ పిఆర్సి ఫలాలు, ఆ ఆర్థిక ప్రయోజనాలు పొందే పరిస్థితి లేదు. 4 డిఎల్ పెండింగ్ ఉంటే 4 గంటలు చర్చించి గౌరవ ముఖ్యమంత్రి గారు 2 గంటలు కూర్చుంటే ఆ రోజు ఎంతో ఆశపడ్డారు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఒక మంచి వార్త వింటామని. కేవలం ఒక డిఏ ఇచ్చారు.
అలాగే 30,000 కోట్ల బకాయిలు ఉన్నాయి.
ఉద్యోగ ఉపాధ్యాయులు
చనిపోయిన ఉపాధ్యాయుల ఉద్యోగుల యొక్క మట్టి ఖర్చులు కూడా ఇవ్వడం లేదు. ఇందాక మన యూటీఎఫ్ మిత్రుడు చెప్పాడు,
సంగమేశ్వర రెడ్డి గారు ఒక్క డిఏతోనే ఈ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు సంబరాలు చేసుకున్నాయి కదా, మనం చూసాము కొద్ది రోజుల క్రితమే.
సంబరాలు చిడతలు చిడతలు వాయించే సంఘాలు కొన్ని ఉన్నాయి, వాళ్ళు చేసుకుంటారు సంబరాలు. కానీ ఉద్యమ సంఘాలు ఎప్పుడు సంబరాలు చేసుకోవు. వీళ్ళు ఆవేదనతో ఉన్నారు, ఆలోచిస్తున్నారు. ఫ్యాప్టో భాగస్వామ్య సంఘాలు ఆలోచిస్తున్నారు, ఉద్యమ కోణంలో వెళ్తారు. ఇప్పుడు దీనిపైన కూడా టెట్ పైన కూడా నవంబర్ 14వ తేదీన చెలో ఢిల్లీ 1,00,000 మందితో చెలో ఢిల్లీ కార్యక్రమం పెట్టాం. ఇప్పుడు గౌరవం మన యూటీఎఫ్ మిత్రుడు చెప్పారు ఇందాక, అలాగే మన అంకాల కొండయ్య గారు చెప్పారు, సుప్రీంకోర్టు గతంలో అనేక తీర్పులు ఇచ్చింది, మాతృభాష ప్రాథమిక విద్య అంతా మాతృభాషలో జరగాలన్నారు. మరి ఎందుకు ఈ రోజు అంత కంప్లీట్ ఇంగ్లీష్ మీడియం చెప్పారు? ఇదే కూటమి ప్రభుత్వం ముందు ఇదే లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పారు? ఖచ్చితంగా మేము తెలుగు మాధ్యమం ప్రవేశపెడతామని చెప్పారు. చాలా బాధపడ్డారు ఇంగ్లీష్ మీడియం పెట్టింటే. ఈ రోజు మరి సంవత్సరంన్నర అయింది మీరు పరిపాలనలోకి వచ్చి, ఎందుకు మరి మీరు మాతృభాషలో ఒక స్కూల్ కూడా హై స్కూల్స్ మండలానికి ఒక హై స్కూల్ అయినా కానీ తెలుగు మీడియం పెట్టమని చెప్పారు, ప్యారలల్ తెలుగు మీడియం పెట్టమన్నాం, ఎక్కడ పెట్టారు? అలాగే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఒకటి చెప్పింది, కిలోమీటర్ ఒక ప్రైమరీ చెప్పింది, ప్రతి ప్రైమరీ స్కూల్లో ఇద్దరు టీచర్లు ఉండాలని చెప్పింది. మరి ఇవన్నీ అమలు చేస్తున్నారా? ఈ అమలు జరగడం లేదు కదా. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు అనేక తీర్పులు ఉన్నాయి, వాటిని ఉపయోగించుకోకుండా వాళ్ళకు అనుకూలమైన తీర్పు మాత్రమే ఈరోజు తీసుకొచ్చి ముందు పెట్టారు.
సంగమేశ్వర రెడ్డి గారు మాట్లాడుతూ
కాబట్టి
ఏదైతే ఇప్పుడు ఈ టెట్ నిర్వహణనే లోపభూయిష్టం ఉన్నారు అంకాల్ గారు, అదే విధంగా ఎప్పుడో చదివినటువంటి సబ్జెక్టులు టీచర్లు ఇప్పుడు చదవడం వల్ల తమ యొక్క సబ్జెక్టు చెప్పాల్సినటువంటి పిల్లలు కూడా నష్టపోతారు అన్నటువంటి విషయం ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రభుత్వానికి కూడా, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైన విద్యాశాఖ అధికారులకు కూడా దీనిపైన స్పష్టమైన అవగాహన ఉండి ఉంటుంది. మరి ఎందుకు ఈ లోపభూయిష్టమైనటువంటి ఈ టెట్ విధానాన్ని ఉపాధ్యాయులపై రుద్దాలని చూస్తా ఉన్నారు?
ఇందాక మిత్రులు చెప్పినట్టు డిఎస్సి అనేది ఆంధ్ర సివిల్స్ లాంటిది. ఆంధ్ర సివిల్స్ లాంటి కాంపిటేటివ్ టెస్ట్ లో వాళ్ళను వాళ్ళు పోటీ పరీక్షలో నిరూపించుకొని ఉపాధ్యాయులుగా ఎంపికైన తర్వాత 20-30 ఏళ్ళు పనిచేసిన తర్వాత, అదే బోధన అనుభవంతో పనిచేసిన తర్వాత ఈ రోజు కూడా మళ్ళీ వీళ్లకు ఒక లిట్మస్ టెస్ట్ పెట్టాలని అంటున్నారు. అసలు ఉపాధ్యాయులకు ఎందుకు పెట్టాలా ఈ పరీక్ష? కేవలం ప్రతిభా పాఠవ పరీక్ష 20 ఏళ్ళ తర్వాత ఉపాధ్యాయులకు ఎందుకు పెట్టాలా? ఆ తీర్పునిచ్చిన జడ్జీలకు వద్దా, లాయర్లకు వద్దా, ఇప్పుడు ఉండే పోలీస్ వ్యవస్థకు వద్దా, మిగతా శాఖలకు వద్దా? అంటే కేవలం టీచర్లు మాత్రమే వాళ్ళ యొక్క స్కిల్స్ ను నిరూపించుకోవాలన్నా ఈరోజు? మిగతా డిపార్ట్మెంట్కి అవసరం లేదా?
ఇప్పుడు
ఈ జీవో ఇచ్చిన ఐఏఎస్లకు అవసరం లేదా?
మీరన్నట్టు పోలీసులకి ఇప్పుడు
మళ్ళీ ఐఏఎస్ టెస్ట్ పెడితే 10 ఏళ్ళ తర్వాత ఐఏఎస్ టెస్ట్ పెడితే వీళ్ళు పాస్ అవుతారా మళ్ళీ?
కాబట్టి ఎస్టీయుగా మేము ఉపాధ్యాయులకు ఆందోళన పడకూడదని ఒకటే చెప్తున్నాము.
ఇప్పుడు పోలీసు వాళ్ళ
రాజకీయంగా ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను కలుస్తాము, ప్రభుత్వాల మీద ఒత్తిడి తెస్తాము. రెండో వైపు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేశాము, ఆ న్యాయపరంగా కూడా పోరాడతాము. సేమ్ టైంలో ఉద్యమాల కోణంగా అంటే సమైక్యంగా ఇప్పుడు రాజు సార్ చెప్పినట్టు, మన మాదన విజయ్ కుమార్ గారు చెప్పినట్టు, అంకాల కొండయ్య గారు చెప్పినట్టుగా సమిష్టి ఉద్యమాలు, ఐక్య ఉద్యమాలను నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు కేవలం నియామకాలను ప్రపంచ బ్యాంకు ఒత్తిళ్లకు లొంగి భారతదేశంలో ప్రభుత్వ విభాగంలో ప్రభుత్వ ఉపాధ్యాయుల నియామకాలు అడ్డుకోవడానికి ఆర్టీ యాక్ట్ను అడ్డుగా పెట్టుకొని ప్రపంచ బ్యాంకు షరతులకు లొంగి ఈరోజు నియామకాల్లో అడ్డుకట్ట వేయడం కోసమే ఈ మైనారిటీ సంస్థలను ఒకవైపు వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఈ 23వ సెక్షన్ ప్రయోగించారు. ఇది దీంట్లో లోతు చాలా ఉంది, అంతర్లీనం చాలా ఉంది. నియామకాల సంఖ్య తగ్గిపోతుంది. ఒకప్పుడు 2,50,000 మంది రాష్ట్రంలో ఉన్నారు 7 ఏళ్ల కిందట ఉపాధ్యాయులు క్యాడర్ స్ట్రెంత్. ఈ రోజు 1,67,000 మందికి వచ్చారు. ఎందుకు తగ్గింది? 7 లక్షల మంది ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ఈరోజు ప్రైవేట్ పాఠశాలల వైపు వెళ్ళారు. అంటే ప్రభుత్వం యొక్క విధానం ఎట్లుందంటే రోజు రోజుకు ప్రైవేటును ప్రోత్సహిస్తుంది, కార్పొరేట్ను ప్రోత్సహిస్తుంది. ఒకవైపు ఏమో కలరింగ్ ఏమో విద్యకు ఉన్నతమైన అవకాశాలు, ప్రభుత్వ పాఠశాల విద్యకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నట్టుంది. సేమ్ టైంలో తల్లికి వందనం లాంటి పథకాన్ని అందరికీ ప్రవేశపెట్టడం వల్ల ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి ఈ క్రమంలో నియామకాలను ఒకవైపు కంట్రోల్ చేస్తూ ఈ ఆర్టీ యాక్ట్ ను అడ్డుగా పెట్టుకోవాలనేది కూడా ఒక ప్రధాన భాగం. కాబట్టి దీన్ని సవరించాలని చెప్పేసి మేము గట్టిగా మాట్లాడుతూ ఉన్నాం.
Thank you. అర్హత పరీక్షపై అయ్యవార్లు ఆందోళన చెందవద్దని, ఉపాధ్యాయ సంఘాలన్నీ తమ తమ పద్ధతిలో పోరాటం చేస్తాయని, ఫస్ట్ మొదట ప్రభుత్వాలతో సంప్రదింపులు, తర్వాత ఉద్యమ కార్యాచరణ, అదేవిధంగా న్యాయ పోరాటానికి కూడా సంఘాలు సిద్ధమవుతున్నట్లుగా కూడా ఆ సంఘ నేతలు చెప్తా ఉన్నారు. అర్హత పరీక్ష అయ్యవార్లకే కాకుండా ఇతర డిపార్ట్మెంట్లకి అంటే పోలీసు, రెవెన్యూ, ఏదైతే ఐఏఎస్ల వరకు అర్హత పరీక్షలు పెట్టకుండా తమకే ఎందుకు పెడుతున్నారన్నటువంటి అయ్యవార్ల ప్రశ్నకు సమాధానం ఈ ప్రభుత్వం నుంచి వస్తుందా రాదన్నటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డిబేట్ విత్ బిఎస్ఆర్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సంగమేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీనివాసరాజు గారికి, మాదాల విజయకుమార్ గారికి, అంకాల కొండయ్య గారికి నమస్కారాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి KTV news.